నా పేరు ముదిరాంతకం శ్రీనివాసరావు అండి. నేను ఉండేది భవానీపురంలో. నేను ఫ్యాబ్రికేషన్ వర్క్ చేస్తుంటాను. నేను ఇలాగ వచ్చాను. అన్నా క్యాంటీన్ అనేది మాలాంటి శ్రామికులకి ఎంతో ఉపయోగమైన విషయం. అది అన్నగారు మా అన్నగారి పేరు మీద స్థాపించడం అనేది గొప్ప విషయం. కాకపోతే chandrababu naidu దార్శనికత కలిగిన నాయకుడు కాబట్టి మాలాంటి కష్టం చేసే కష్టం చేసే ప్రజలకి వీలుగా ఉండేటట్టుగా సరైన రీతిలో ఐదు రూపాయలతో భోజనం అంటే ఇవాళ రోజు ఉన్న ధరల్లో మనకి లభ్యం కాదు. కానీ ఆయన మంచి ఆలోచనతో ఇది మొదలు పెట్టాలనే సదుద్దేశంతో రేపు ఆగస్టు పదిహేను ఉప దాన్ని ప్రారంభిస్తున్నారు. చాలా సంతోష సంతోషకరమైన విషయం. మీరు నాకు ఈ అవకాశం ధన్యవాదాలు.
ఇంకోటి ఇంకోటి ఏంటి సార్, మనకి రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కావాలని అంటున్నారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు, దీని మీద మీ అభిప్రాయం సార్?
అసలు అది హాస్యాస్పదమైన విషయం అండి. చాలా నిజ చాలా హ్యాపీగా దాన్ని ఏమంటారు, దాని మీద ఎటువంటి ఆలోచన లేకుండా హాయిగా నిద్రపోయే రోజుల్లో రాష్ట్రపతి పాలన అవసరం వచ్చినంత తీవ్రంగా ఇక్కడ ఏం లేవు పరిస్థితులు. అంత గొడవలు లేవు, అంత రౌడీజం కానీ ఇది కానీ. అందులో chandrababu విజనరీ సీఎం గారు అని ముఖ్యమంత్రి పేరున్న chandrababu గారికి law and order administration power ఆయనకున్న ముఖ్యమంత్రిలో మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎవరికి లేదండి. అలాంటి అడ్మినిస్ట్రేషన్ పవర్ ఉన్న ముఖ్యమంత్రి కాబట్టి అసలు భయపడాల్సిన పని లేదు. నిశ్చింతగా నిద్రపోవచ్చు. అది నాకు ఇందాక చెప్పడం రాలేదు. చేయి గుండె మీద చేసుకుని హాయిగా నిద్రపోవచ్చు అండి. రాష్ట్రపతి పాలన కాదు కదా, అసలు ఇవన్నీ హాస్యాస్పదమైన విషయాలు. అంతకుముందున్న ప్రభుత్వాన్ని బేరీ చేసుకుంటే ఈరోజు జరుగుతున్న పరిణామాలను లెక్కేసుకుంటే చాలా హాయిగా ఉంది. సామాన్యుడు బతికే పరిస్థితి తీసుకొచ్చారండి.
ఇంకొకటి సార్, మనకి పోలవరం అండ్ అమరావతి రెండు బాబు గారు కంప్లీట్ చేస్తా అనుకుంటున్నారు సార్?
అయితే ఆయన నా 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 మనసుకి నా పరిధిలో నాకు తోచిన విషయాలు ఏంటంటే, నేను నలుగురితో కలుస్తుంటా కాబట్టి జరిగిన విషయాలు ఏంటంటే, అమరావతిని ప్రెస్టేజ్ తీసుకుంటాడని నా నా మనసులో ఊహ అండి. ఎట్టి పరిస్థితుల్లో అమరావతిని కంప్లీట్ చేసేదానికి ఆయన మొత్తం సమయాన్ని ఇరవై రెండు గంటలు పనిచేసే మనిషి వ్యక్తి ఎక్కడ ఉన్నాడు సార్? నేను వర్కర్నే కానీ ఇరవై రెండు గంటలు పని చేయలేను పని చేయలేను ఆయన మేము రెండున్నరగా ఆయన కలిసాం మేము. అసలు ఏ నాయకుడైనా చరిత్రలో ఎక్కడైనా రెండున్నర మిడ్ నైట్ రెండున్నర కలిసి మాకు ఇంటర్వ్యూ ఇచ్చి మాట్లాడగలిగే వ్యక్తి ఎవడన్నా నేనైతే ప్రపంచంలో ఎక్కడ చూడలేదు. అలాంటి దార్శనికుడు కాబట్టి, అంటే అభిమానమో పార్టీ ఫీలింగ్తో కాదు, నాకు జరిగిన లాభాన్ని బట్టి నాకు జరిగిన విషయాన్ని బట్టి చెప్తున్నా. ఆయన వల్ల నాకు ఉపయోగం కలిగింది కాబట్టి నేను ఎంఎస్ఎంఈ ప్లాట్ల కోసం నేను అప్లై చేసుకోవచ్చు. నేను ఒక నలభై షాపులకి ప్రెసిడెంట్గా అధ్యక్షుడిగా ఉన్నాను. ఇది ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేయమంటే మాకు నందిగాంలో ఏర్పాటు చేశాడు. ఎమ్మటే అతను పరిచయం అతనికి విజ్ఞప్తి చేసిన ముప్పై రోజులు ముప్పై రోజుల్లో మనకి దానికి రిజల్ట్ వచ్చింది.
రిజల్ట్ వచ్చింది.
ఏపీఐఐసీ ఆఫీస్ నుంచి మనకి ఇది దాని అర్జీ దాన్ని ఏమంటారంటే ఇంటిమేషన్ వచ్చింది. అలాగా నేను అంటే మాట్లాడలేకపోతున్నాను, ఇంటిమేషన్ అలా వచ్చింది. మరి అంత స్పీడ్గా వర్క్ చేసే ముఖ్యమంత్రులు నేను ఎక్కడ చూడలేదు. కాబట్టి ఆయన అమరావతిని ప్రెస్టేజ్ తీసుకుంటాడు అనుకుంటున్నాను. ప్రెస్టేజ్ గ్యారెంటీ అది అతను అతను ఈ నా నేను అనుకుంటా రెండు రెండున్నరేళ్లలో లా అండ్ ఆర్డరు, కోర్టు, ఈ మన ఐఏఎస్ ఆఫీసర్ల క్వార్టర్స్ మాత్రం ముందు స్టార్ట్ చేస్తాడు, ప్రభుత్వాన్ని అక్కడ ఉంచేలాగా చేస్తాడు అనుకుంటున్నానండి. తర్వాత సంగతి మిగతా వాళ్ళు రావడం, సంస్థలు పెడతాం అనేది పక్కన పెడితే ముందు మన ప్రభుత్వ ప్రభుత్వ పరిధిలో ఉన్న ప్రభుత్వాన్ని మొత్తాన్ని అక్కడ తీసుకొచ్చి కూర్చోబెడితే ఇంక ఎవరొచ్చినా మార్చేది లేదని నా అభిప్రాయం. నాకు తోచిన నాకు తెలిసినంతలో ఎవరొచ్చినా దాన్ని ఇక మార్చలేరు. దాని ప్రప అమరావతిని మార్చే పని ఇంకో చోటకు జరిపే పని ఉండదు. ముందు ఐఏఎస్ ఆఫీసర్లను, ఐపీఎస్ ఆఫీసర్లని, దాన్ని అడ్మినిస్ట్రేషన్ చేసే ఆఫీసర్లను కనుక అక్కడ కనుక ఆ క్వార్టర్స్లో కనుక ఇచ్చేస్తే ఇక అమరావతి కంప్లీట్ చేస్తాడు. పోలవరం అనేది మరి ఇప్పుడున్న రాష్ట్రం పరిస్థితులు బట్టి, మరి ఆర్థిక పరిస్థితులు మనకైతే అంత పరిజ్ఞానం లేదు. ఆర్థిక పరిస్థితులను బట్టి సెంట్రల్ గవర్నమెంట్ నిధులు కేంద్ర గవర్నమెంట్ కనుక అనుకూలిస్తే అయితే ఇప్పుడైతే వాళ్ళ అవసరం మన తెలుగు మన ఈ రాష్ట్ర ప్రభుత్వం అవసరం వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ ఉంది కాబట్టి వాళ్ళు చేస్తారని అనుకుంటున్నా. ఇది మాత్రం అమరావతి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ కంప్లీట్ చేస్తాడు.
Okay, thank you.